Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో నెంబర్ ఉంటుంది, సో మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇంకా మన ఛానల్లో లైవ్లు కూడా జరుగుతున్నాయి, సో మీరు రావచ్చు. ఒక అంటే 11కి ఒక లైవ్ జరుగుతుంది, అలాగే నైట్ 7:30 కూడా ఒక లైవ్ జరుగుతుంది. ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? సో ఇంకా ఇవాళ నుండి రీడింగ్లో కొంచెం చేంజెస్ కూడా వస్తున్నాయి. సో లైవ్కి రండి, తెలుస్తుంది చాలామందికి, ఓకేనా? లైవ్లో చాలా సస్పెన్స్ ఉంటాయి మీకు, డిఫరెంట్ రీడింగ్స్ కూడా ఉంటాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో చాలామంది ఏంటంటే వీడియోస్ డైలీ వస్తున్నా కూడా మళ్ళీ మెసేజ్ చేస్తున్నారు వీడియోస్ చేయట్లేదు అనేసి. చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదు అనుకుంటా. సో ప్లీజ్ దయచేసి ఒకసారి చెక్ చేయండి, మన వీడియోస్ డైలీ వస్తున్నాయి. డైలీ 7కి అయితే మన వీడియో అప్లోడ్ అవుతుంది, ఓకేనా? ఇంకా ఏదైనా కూడా మీరు తెలుసుకోవాలి, మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఏ టాపిక్ మీదైనా వీడియో కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి, నేను దాన్ని బట్టి చేస్తాను, ఓకేనా? ఇంకా వచ్చేసి ఇది ఇంకా ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇంకా ఏ రిలేషన్ అయినా కూడా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా other relation, single parents, lovers, ఎవరైనా కూడా, ఫ్రెండ్స్ ఎవరైనా కూడా చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఎందుకు ప్రతిసారి చెప్పడం అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటారు కదా, ఇప్పటికీ కూడా టారో రీడింగ్ అంటే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. లైవ్కి వస్తే చాలామంది అడుగుతూనే ఉంటారు అంటే ఏంటి అంటే ఏంటి అనేసి. సో ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా, వాళ్ళకి అర్థం అవ్వడం కోసం చెప్తున్నా, ఓకేనా? ఇవాళ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ 3rd పార్టీ దగ్గర ఉంటారా, లేకపోతే మీ దగ్గరికి ఏమైనా వచ్చే ఆలోచన ఉందా అన్నది మనం చూద్దాము. So gratitude universe, gratitude angels, gratitude, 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 love you universe, love you angels, bless me angels, gratitude, gratitude, gratitude. మీరు కూడా అందరూ మనసులో మీకు పాజిటివ్ రీడింగ్ రావాలని కోరుకోండి. సో యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి.
మీ పర్సన్ 3rd పార్టీ దగ్గరే ఉంటారా? లేదా మీ దగ్గరికి వచ్చే ఉద్దేశం ఏదైనా ఉందా? ఈ వ్యక్తి అయితే మీ పైన అయితే ప్రేమ అయితే ఈ వ్యక్తికి ఉంది. సో మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి యాక్షన్ అయితే ఏమి తీసుకోవట్లేదు. యాక్షన్ లేదు, నేను ఇలాగే ఉండిపోతాను ఏదో ఒక స్తంభం లాగా, యాక్షన్ అయితే ఏం తీసుకోవట్లేదు అని చెప్తున్నారు. సో మీతో మాట్లాడాలని ఉన్నా, మిమ్మల్ని చూడాలని ఉన్నా, సో మిమ్మల్ని కలవాలని ఉన్నా కూడా ఏంటంటే రకరకాల కారణాలు చెప్తున్నారు, రీజన్స్ చెప్తున్నారు. ఎందుకు మీరు మునుపట్ల మాట్లాడలేదు అని మీరు అడిగితే, మునుపట్ల మాట్లాడట్లేదు, మునుపట్ల చూడట్లేదు, సో ఇంకా మునుపట్ల ఆ వ్యక్తి మీతో లేరు అని మీరు ఏదైనా మాట్లాడితే సో ఈ వ్యక్తి నుండి ఏ సమాధానం లేదనమాట. చాలా రకాల కారణాలు అయితే చెప్తున్నారు మీకు. చాలా రకాల కారణాలు అయితే చెప్తున్నారు. సో మీకైతే ఈ రిలేషన్లో ఒక క్లారిటీ అన్నది కావాలి. సో క్లారిటీగా మీరు మాట్లాడాలి, ఈ రిలేషన్లో క్లారిటీ తెచ్చుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. క్లారిటీ కోసమే మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి మీతో సిన్సియర్గా ఉంటారా లేకపోతే చీట్ చేస్తారా అని కూడా ఆలోచిస్తున్నారు. మీ వెనకాల అయితే చాలా విషయాలు అయితే జరుగుతున్నాయి. సో మీకు తెలియని విషయాలు కూడా చాలానే ఉన్నాయి ఈ వ్యక్తి దగ్గర. ఇంకా ఏంటనంటే ఈ వ్యక్తి అనుకుంటున్నారు అనమాట, అంటే చాలా రకాలుగా కారణాలు చెప్పేస్తే సో ఇక్కడ నమ్మేస్తారు అనేసి. కాకపోతే ఇక్కడ పరిస్థితి అది కాదనమాట. సో ఈ వ్యక్తి ఏం చెప్తారో అది మీరు కూడా ఏం చేయాలో మీకు కూడా తెలుసు. ఈ వ్యక్తి ఏం చెప్తున్నారు, ఈ వ్యక్తి ఎంతవరకు నమ్మాలి అనేసి. అంతే కదా, ఈ వ్యక్తి ఏం చెప్తున్నారో మీకు అర్థం కాదా? ఈ వ్యక్తి ఏం చేస్తున్నారు అన్నది మీకు అర్థం కాదా? ఎన్ని రోజులు మీరు ఈ వ్యక్తిని చూసి ఉంటారు? చాలా మంది కలిసే ఉండుండొచ్చు, ఇంకొంతమంది విడిపోయి కూడా ఉండుండొచ్చు. కాకపోతే ఏంటనంటే ఈ రిలేషన్ ఉంటుందా ఉండదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, సో మళ్ళీ నా దగ్గరికి వస్తారా రారా అంటే 3rd పార్టీ అంటే ఒక్క మీరు అదర్ పర్సన్నే ఊహించుకోకూడదు. సో మీరు 3rd పార్టీ అంటే ఫ్యామిలీని ఊహించుకోవచ్చు, డివోర్స్ని ఊహించుకోవచ్చు, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల్ని ఊహించుకోవచ్చు, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చింటే మీరు దాన్ని కూడా ఊహించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఓన్లీ 3rd పార్టీ అందరి లైఫ్లో ఉండదు కదా. సో మీరు మీ మధ్య మీ ఇద్దరి దూరానికి ఏది అడ్డు వచ్చినా కూడా సో అది 3rd పార్టీ కిందకే వస్తుంది. అది ఏదైనా మీరు కేసు పెట్టినా కూడా అది 3rd పార్టీ కిందకే వస్తుంది. సో మీ పైన ప్రేమ అయితే ఈ వ్యక్తికి ఉంది. కాకపోతే ఏంటనంటే ఇంకొక రిలేషన్లో గట్టిగా ఉన్నారు. మీరు కావాలనుకుంటున్నారు, మిమ్మల్ని కోరుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇంకొక రిలేషన్లో కావచ్చు, లేకపోతే ఇంకొక వర్క్లో కావచ్చు, లేకపోతే ఇంకొక సమస్యలో కావచ్చు, ఏదైనా కూడా. సో అందరూ 3rd పార్టీతోనే ఉండరు కదా, ఏదో ఒక ఇది కూడా కావచ్చు. ఏంటంటే ఇక్కడ సో ఈ వ్యక్తి ఒక ఇదిలో ఉన్నారనమాట. మీ పైన ప్రేమ ఉంది, సో మీరు గుర్తు వస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఒక ఇది అనమాట, ఒక పాస్ట్ లైఫ్ కర్మనైతే ఫేస్ చేస్తున్నారు. సో అది ఎండ్ అయిన తర్వాత ఈ వ్యక్తికి మళ్ళీ మీరు గుర్తొస్తారు. సో మీ దగ్గరికి రావాలని అయితే అనిపిస్తుంది. మీకు చాలా అయితే మీరు చాలా అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ వ్యక్తి ఎందుకు ఇలా చేస్తున్నారు, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి, ఏం యాక్షన్ తీసుకుంటారు, ఇలాగే ఉండిపోతారా, లేకపోతే మా విషయంలో ఏదైనా ఒక క్లారిటీ అన్నది ఇస్తారని అయితే అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఎనర్జీస్ అయితే చాలా చాలా స్లోగా ఉన్నాయి. సో ఈ ఎనర్జీస్ ఇంకా కొంచెం ఇది కావాలి, చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ అయితే తీసి. మీరు గుర్తొస్తున్నా, మీతో మాట్లాడాలనిపిస్తున్నా కూడా మీ పిక్చర్స్ అవి చూస్తున్నారు. సో మీరు పెట్టిన మెసేజెస్ కానీ అవి కూడా చెక్ చేస్తున్నారు. అయినా కూడా చాలా రకాల కారణాలు అయితే చెప్తున్నారు. మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మీ ఇద్దరు రిలేషన్ బ్రేక్ అవ్వడానికి చాలా అంటే చాలా కారణాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక చీటింగ్ ఎనర్జీ అన్నది కనిపిస్తుంది. అంటే మీ వెనకాల ఏదో ఒక కుట్ర అన్నది జరిగింది. మీ వెనకాల మీ పైన ఏదో కుట్ర అయితే జరిగింది. 3rd పార్టీని కుట్ర చేశారు మీ ఇద్దరి పైన. మీ ఇద్దరి మధ్య ఏదో కుట్ర జరిగింది అని చెప్పానా? ఇక్కడ 3rd పార్టీ వచ్చింది చూడండి. సో మీ ఇద్దరి పైన 3rd పార్టీ వల్ల ఏదో కుట్ర అయితే జరిగింది. 3rd పార్టీ అంటే మీ మధ్య ఎవరైనా పుల్లలు పెట్టి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. మీరు ఏదైంది మీరే డిసైడ్ చేసుకోండి, ఓకేనా?
ఇంకా చాలా వరకు ఇంకా ఈ వ్యక్తి అయితే కొంచెం అంటే ఈ ఏదైనా కూడా ఒక రిమైనింగ్ చేసుకుంటున్నారనమాట. అంటే పాజిటివ్గా ఏదైనా ఉండాలన్నా కానీ, లేకపోతే ఎందుకు ఇలా చేశారని కానీ కొంచెం కొంచెం ఆలోచిస్తున్నారు. సో మరీ మొత్తంగా కాదు కానీ కొంచెం కొంచెం ఆలోచిస్తున్నారు. సో 3rd పార్టీ దగ్గర ఉన్నా కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. డే డ్రీమింగ్లో అయితే ఉన్నారు. పగటి కలలు పగటి కలలాగే ఉంటాయి కదా. సో మీకోసం వీళ్ళ హ్యాబిట్స్ మార్చుకోవడం అయితే ఇక్కడ ఈ వ్యక్తికి చేంజ్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉందంట. ఫర్గివ్నెస్, ఒకవేళ ఆ వ్యక్తిది ఏదైనా తప్పు ఉన్నా కూడా మీరు మీ వైపు నుండి ఏదైనా ఒక అడుగు వేయాలనేసి అయితే ఇక్కడ చెప్తున్నారు. ఆ వ్యక్తి మనసులో కూడా ఉంది. సో ఎప్పటికైనా కూడా మీరు ఆ వ్యక్తిని క్షమించాలని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. అలాగే మీకు ఇక్కడ ఏంటంటే మీరు కూడా ఆ వ్యక్తి ఏవైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా, మీతో ఇట్లా ఏదైనా తప్పులు చేసినా కూడా మీరు క్షమించే గుణం ఉండాలి అనేసి చెప్తున్నారు. పాస్ట్లో ఏదైతే ఆ వ్యక్తి తప్పు చేశారో దానికి మీకు క్షమించే ఇది కూడా ఉండాలి అని అయితే చెప్తున్నారు. ఈగోలు తగ్గించుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. సో ఇంకా ఏంటంటే ఆ వ్యక్తికి అయితే మిమ్మల్ని ఆ వ్యక్తి తప్పు తెలుసుకోవడానికి అయితే కొంచెం ఈగో అన్నది అడ్డు వస్తుంది. సో మీరే ఒక అంటే క్షమించి ఒక అడుగు ముందుకు వేస్తే మీ బంధం అన్నది గట్టిపడుతుందని అయితే ఇక్కడ చెప్తున్నారు. సో ఈ వ్యక్తికి ఈగో అడ్డు వస్తుందంట. చాలా ఈగోయిస్ట్ ఉన్నట్టున్నారు ఈ వ్యక్తి. మీ దగ్గరికి మళ్ళీ వచ్చే ఆలోచనలు అయితే ఉన్నాయి కానీ దీన్ని మళ్ళీ ఎలా కలపాలి, దీన్ని మళ్ళీ ఎట్లా నార్మల్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ పరిస్థితిని అంటే మీరైతే ఇప్పుడు ఈ పరిస్థితిలో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మీ హార్ట్ బ్రేక్ అయింది. ఎందుకంటే ఈ వ్యక్తి వల్ల, ఈ రిలేషన్ వల్ల, ఈ ప్రాబ్లమ్స్ వల్ల, ఈ టెన్షన్స్ వల్ల మీకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. సో అట్లాంటి సిచ్యువేషన్లో అయితే ఉండిపోయింది. చూద్దాం. ఇంకా వరే అవ్వకండి. సో బెటర్గా మీ పర్సన్ని ఇంకా కొంచెం తెలుసుకోవాల్సింది, ఇంకా కొంచెం నేర్చుకోవాల్సి ఉంది. బెటర్గా కొంచెం ఇది అవ్వాలనేసి ఉంది. సో మీరు కూడా మునుపట్లా కాకుండా మీకు ఏదైతే మంచి చెడు ఉంటుందో సో అది మీరు తెలుసుకొని మీ వరకు మీరు ఏదైనా అలాగే ఏడుస్తూ కూర్చోకుండా స్ట్రాంగ్గా ఉండడం కానివ్వండి, మీరు ఏదైనా కెరియర్ చూసుకోవడం కానీ, మీ గురించి మీరు ఆలోచించడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా చెయ్యండి. ఎప్పుడు చూసినా ఒకే బాధలో అయితే ఉండకండి, స్ట్రాంగ్ అవ్వండి. సో ఎప్పటికీ అలాగే ఉంటే మీరు అలాగే ఉండిపోతారు.
రీయూనియన్ కావాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ అయితే మీతో రీయూనియన్ అయితే చేస్తారు. ఇది మరి ఎంతమందికి కనెక్ట్ అవుతుందో నాకైతే తెలియదు. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు. మీ పర్సన్ అయితే మీ వైపుకి రావాలి, మీతో రీయూనియన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే ఏంటి అని అంటే వాళ్ళ ఈగో అన్నది అడ్డు వస్తుంది. ఇక్కడ 3rd పార్టీ కూడా మీ పైన కొన్ని కుట్రలు చేయటము, మీ వెనకాల మీ గురించి మాట్లాడడము, మీ గురించి చెప్పడము. 3rd పార్టీ అంటే వాళ్ళ ఫ్యామిలీ అయినా చెప్తూ ఉండొచ్చు. సో ఫ్యామిలీ అయినా చెప్తూ ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయినా చెప్తూ ఉండొచ్చు, లేకపోతే 3rd పార్టీ మీ లైఫ్లో ఉంది అనుకుంటే 3rd పార్టీ అయినా చెప్తూ ఉండొచ్చు. సో ఇట్లా మీ వెనకాలైతే కొన్ని కుట్రలు అయితే జరుగుతున్నాయి. సో మీ వైపు నుంచి ఒక స్టెప్ రావాలి. ఈ వ్యక్తి అయితే ఏం యాక్షన్ తీసుకోరు. సో యాక్షన్ తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఈగోయిస్ట్ కాబట్టి ఈ వ్యక్తికి అదే అడ్డు వస్తుంది. సో ఆ విధంగా అయితే ఆలోచిస్తున్నారు. మీ వైపుకి రావాలని అయితే అనుకుంటున్నారు. సో మీతో రీయూనియన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. కాకపోతే ఈ వ్యక్తి నుండి ఏ యాక్షన్ తీసుకోరు, అలా అన్నమాట. కావాలి కానీ యాక్షన్ తీసుకోరు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ రూల్. సో ఇప్పుడు కాస్మిక్ ఎనర్జీస్ ఇస్తాను. రెడీయా నెంబర్స్ కోరుకోవడానికి? 6 పెడతాను. సో 1 నుండి 6 వరకు మీరు కోరుకోండి. 2 3 4 5 6. మీకు ఏ కార్డ్ కావాలో, ఏ నెంబర్ కావాలో సో మీరు అది కోరుకోవచ్చు. ఇక్కడ 6 అయితే పెట్టాను. కోరుకున్నారా? సో ఫస్ట్ వన్ ఏముందో చూద్దాం. సో మీ హెల్త్ బాగా చేసుకోవాలంట. బాగా బాధపడుతున్నారు, బాగా హర్ట్ అవుతున్నారు. కొంతమందికి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో మీ హెల్త్ కూడా మీరు చూసుకోవాలి. మీకు ఏదైనా కొంచెం హెల్త్ బాగాలేదు అని అంటే ముందే చెక్ చేసుకొని చూపించుకోండి. కొన్ని విషయాలకు మీరు బాధపడే ఛాన్స్ ఉంది. అలాగే కొంచెం బాధ వల్ల, టెన్షన్ వల్ల, ఎక్కువ ఓవర్ థింకింగ్ వల్ల కూడా మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సో సెకండ్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఏమొచ్చిందో చూద్దాం. సో ఇంకా అంటే ఇక్కడ మీరు ఏదైతే ఇది చేస్తూ ఉంటారో, అంటే మీరు బయటకు ఒకలా కనిపిస్తారు, సో మీలో ఒకలా కనిపిస్తారు. మీరు బయట ఉన్నట్లు ఇంట్లో ఉండరు. ఎందుకంటే మీ బాధ ఏంటి, మీ ఇదేంటి అన్నది అది మీకే తెలుసు అనమాట. సో అందరికీ బాగానే కనిపిస్తారు, కానీ మీరు ఎలా ఉంటారో అన్నది అది మీకే తెలుసు. మీరు బయటికి కనిపించినంత హ్యాపీగా అయితే ఉండరు. సో మీరు మీ మనసులోని బాధను చాలా తక్కువ షేర్ చేసుకుంటారు. సో థర్డ్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో, మీరు ఏదైనా కూడా ఒక మీ పర్సన్ కోసం మీరు ఏదైనా చేస్తున్నట్లయితే సో అది సక్సెస్ అవుతుంది. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో మీ పర్సన్ కోసం ఒక ప్రయత్నం కానీ, లేకపోతే ఎవరినైనా అడగడం కానీ, తెలుసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా ఒక రీడింగ్ పరంగా కానీ, ఒక రెమెడీ కానీ, ఇట్లా ఏదైనా చేయాలనుకుంటే సో మీరు అది చేయొచ్చు. దానికి మీ పర్సన్ చాలా కనెక్ట్ అవుతారట. సో ఫోర్త్ వన్ చెక్ చేస్తున్నా. ఇవైతే ఇక్కడ మనకి రాశులు వచ్చాయండి. వృషభ రాశి, ఇంకా వచ్చేసి కన్యా రాశి, మకర రాశి. సో ఫోర్త్ వన్ అయితే రాశులు వచ్చాయి. మీలో ఈ రాశి ఏదో ఒకటి ఉంటే కనుక సో ఇప్పుడు చూపించిన కార్డ్స్లో ఏదైనా కూడా మీకు వర్తిస్తుంది, ఏదైనా జరిగే ఛాన్స్ ఉంది. సో ఫోర్త్ వన్లో ఈ మూడిట్లో ఏదో ఒక రాశి ఉంటుంది. సో ఈ కార్డ్స్ మీకు ఈ మూడు రాశుల వారికి ఎక్కువగా వర్తిస్తాయి. నెంబర్ 5. సో నెంబర్ 5 వచ్చేసి ఏదైనా మీకు ఒకటి జరగాలి అంటే యూనివర్స్ నుండి బ్లెస్సింగ్స్ వస్తాయంట. మీరు మేనిఫెస్టేషన్ అంటే చెయ్యండి. సో మీరు మేనిఫెస్ట్ చేసినట్లయితే మీకు యూనివర్స్ హెల్ప్ చేస్తుంది దానికి. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అది మీ పర్సన్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, లేకపోతే మీరు దేని గురించి అయినా అనుకో ఉండొచ్చు, హెల్త్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. Last card. So sixth card ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఇది మీరే చదువుకోండి, ఓకేనా? చూసారు కదా. సో సిక్స్త్ కార్డ్ అయితే ఇది. సో మీరు ఏదైనా నెంబర్లు కోరుకోండి, మీరు అనుకున్నది అవుతుందో లేదో నేను డైస్ కూడా వేస్తాను. సో దాన్ని బట్టి మీరు అనుకున్నది అవుతుందో లేదో మీరే డిసైడ్ చేసుకోండి, ఓకేనా? So number 2.
నెంబర్ 4, మళ్ళీ నెంబర్ 4, మళ్ళీ 4. 3 టైమ్స్ పడింది అబ్బా. 4 ఎవరు కోరుకున్నారో కానీ 100% అవుతుంది. 2, సో 1, 5, 3, 1, 1 2 టైమ్స్, 4 3 టైమ్స్ పడింది. 4 4 టైమ్స్ పడింది. 4 4 టైమ్స్ పడింది. 4కు యోగం బలంగా ఉన్నట్లుంది తప్ప. 3, 1. సో ఈ నెంబర్స్లో మీరు ఏ సెలెక్ట్ చేసుకున్నారో చెక్ చేసుకోండి. మీరు అనుకున్నది అవుతుందో లేదో దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి, ఓకేనా? సో మన రీడింగ్ ఎలా అనిపించింది అనేది ఒక మంచి కామెంట్ అయితే చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 555 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్పుకోండి, ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్గా ఏదైనా రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. సో లైవ్లో కావాలంటే 11కి మీట్ అవుదాం, నైట్ వచ్చేసి 7:30కి మీట్ అవుదాం. Thank you for watching. Bye bye.